Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి HWO or hostel welfare officer సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే TSPSC బోర్డుకు సంబంధించి ఈరోజు మన యొక్క ఎగ్జామ్కి సంబంధించిన ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి కట్ ఆఫ్ గురించి ఒక డీటెయిల్ వీడియో చేయండి సార్, మాకు సంబంధించి. సో మా యొక్క జోన్లో కావచ్చు, కేటగిరీలో కావచ్చు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ విధంగా తెలుసుకోవాలి అండ్ దానికి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో చేయండి అని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికోసం మేము ఫస్ట్ ఈ యొక్క ఆస్పిరెంట్స్ యొక్క మార్క్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాము. సో మేము వచ్చేసి ఈ యొక్క మార్క్స్ కలెక్ట్ చేయడం కోసం గూగుల్ ఫామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. సో మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసి మీరు మీ యొక్క మార్క్స్ అనేది పోస్ట్ చేసినట్లయితే దాన్ని బట్టి సో మన యొక్క జోనల్ వైజ్గా సో ఏ కేటగిరీ వారికి ఎంత కట్ ఆఫ్ ఉంది అనే ఇన్ఫర్మేషన్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో మీరు ఈ యొక్క గూగుల్ ఫామ్ ఫిల్ చేయడం కోసం డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఫస్ట్ థింగ్, మీరు ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసిన HWO ఒక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించిన కీ ప్రకారం మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది తెలుసుకున్నట్లయితే సో మీరు మీ యొక్క కీని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి లేదా క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని ఏ విధంగా తెలుసుకోవాలనేది మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క మార్క్స్ అయితే తెలుసుకోవచ్చు. లేదా ఇక్కడ మనకు డైరెక్ట్గా మేము డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన ఇక్కడ హాస్టల్ వార్డెన్ ఫలితాలు తెలుసుకునే విధానం కోసం పూర్తి వివరాలతో అనే లింక్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క లింక్ పైన క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా మీకు వీడియో అనేది ప్లే అవుతుంది. ఆ వీడియో చూస్తూ మీరు మీకు సంబంధించిన మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ మార్క్స్ అనేది క్యాలిక్యులేట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత సో మీరు ఈ యొక్క గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ గూగుల్ ఫామ్లో వచ్చేసి మేము కొన్ని థింగ్స్ అయితే ఇచ్చాము. ఒకవేళ మీరు ఏమైనా చేంజెస్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటిని కొత్తగా మేమైతే యాడ్ చేస్తాము. సో ఇక్కడ ఫస్ట్ గూగుల్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మీ యొక్క కేటగిరీ అనేది చూస్ చేసుకోవాలి. సో దీంట్లో మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, అదర్స్ అయితే అదర్స్ అనే ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి మేల్ కాబట్టి మేల్ అనేది చూస్ చేసుకున్నాం. అండ్ తర్వాత కేటగిరీకి సంబంధించి మీ యొక్క కేటగిరీ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఓసీ జనరల్ కానీ నాన్ లోకల్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే సో ఓసీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఓసీకి సంబంధించిన వాళ్ళు కానీ జనరల్ కేటగిరీకి సంబంధించిన ఓసీ జనరల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఓసీ ఈడబ్ల్యూఎస్ అయితే ఓసీ ఈడబ్ల్యూఎస్ అనేది సెలెక్ట్ చేయాలి. అండ్ మీరు బీసీఏకి సంబంధించి మీ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో ఆ కేటగిరీ అయినట్లయితే మీరు రిలవెంట్ కేటగిరీ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీకి సంబంధించి క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము బీసీడీ, సో ఇక్కడ బీసీడీ అనేది సెలెక్ట్ చేసాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి స్పెషల్ కేటగిరీ. ఒకవేళ మీకు స్పెషల్ కేటగిరీస్ ఉంటే లైక్ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్న, ఎన్సీసీ ఉన్న, క్యాప్ ఉన్న, స్పోర్ట్స్ ఉన్న మీకు ఏదైతే అప్లికేబుల్ ఉంటుందో ఆ రిలవెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మాకు అప్లికేబిలిటీ లేదు కాబట్టి not applicable పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీ జోన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు HWO పోస్టులు అనేది జోనల్ వైజ్ పోస్టులు కాబట్టి సో మీరు ఏ జోన్కి సంబంధించిన వాళ్ళైతే ఆ జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జోన్ 1కి వస్తారా, జోన్ 2కి వస్తారా, జోన్ 3కి వస్తారని మీకు డౌట్ ఉన్నట్లయితే ఫస్ట్ జోన్ 1కి సంబంధించి ఎవరంటే కాళేశ్వరంకి సంబంధించి జోన్ 1 టైటిల్ పెట్టుకుంటాం మనం. ఇక్కడ ఆసిఫాబాద్ కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి, భూపాలపల్లి డిస్టిక్కి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో మీరు జోన్ 1కి సంబంధించిన వాళ్ళు అంటే ఈ డిస్టిక్కి సంబంధించిన క్యాండిడేట్ కనుక ఇక్కడ మార్క్స్ ఫిల్ చేసేటప్పుడు మీరు జోన్ 1 అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా బాసర జోన్ 2 కిందికి వస్తుంది. ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, నిజామాబాద్ కానీ, జగిత్యాలకు సంబంధించిన వాళ్ళైతే మీరు జోన్ 2 సెలెక్ట్ చేసుకోవాలి. రాజన్న, సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంది. మీ జోన్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి ఏంటంటే ఇక్కడ జోన్ 5కి సంబంధించి మాది వచ్చేసి నల్గొండ డిస్ట్రిక్ట్. సో ఇక్కడ జోన్కి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే జోన్ 1, జోన్ 2, జోన్ 3 అని డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే అడుగుతుంది. మీది ఏ జోన్ అయితే ఉంటుందో ఆ జోన్ సెలెక్ట్ చేసుకోవాలి.
అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది టైప్ చేయాలి యాజ్ పర్ ప్రిలిమినరీ కీ ప్రకారం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు టోటల్గా ఈ యొక్క HWO officer సంబంధించి 300 మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. మీకు దాంట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో వాటిని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయో పేపర్ 1 పేపర్ 2లో కలుపుకొని వాటిని అయితే ఇక్కడ మీరు టైప్ చేయండి. సో ఆ తర్వాత మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్న అదర్ క్వైరీస్ ఉన్నా కూడా సో ఇక్కడ మేమైతే స్పేస్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ మీ క్వైరీస్ని టైప్ చేయొచ్చు, లేదా మీరు ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వచ్చు. సో ఈ విధంగా డీటెయిల్స్ అన్ని ఫస్ట్ వచ్చేసి మీ యొక్క జెండర్, తర్వాత మీ యొక్క కేటగిరీ అండ్ మీకు స్పెషల్ కేటగిరీ ఉంటే స్పెషల్ కేటగిరీకి సంబంధించి మీ జోన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కన్ఫర్మ్ చేసుకొని జస్ట్ ఇక్కడ మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ కానీ అదర్ థింగ్స్ కానీ ఏమైనా సజెషన్ చేయాలనుకుంటే ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో ఇక్కడ TSPSCకి సంబంధించి HW hostel వార్డెన్కి సంబంధించిన రెస్పాన్స్ సబ్మిట్ చేసినట్టుగా అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ విధంగా మీకు సో మీకు సంబంధించిన మార్క్స్ ఎన్ని అయితే ఉంటాయో మన యొక్క రెస్పాన్స్ షీట్లో మీరు టైప్ చేస్తే దాన్ని బట్టి మేము నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో ఈ రెస్పాన్స్ ఎంత వస్తే దాన్ని బట్టి మేము డీటెయిల్ వీడియో అనేది అంత త్వరగా చేయడానికి అయితే ట్రై చేస్తాము. సో మీకు పాసిబుల్ అయినంత వరకు మన వీడియోని సో మెనీ ఆస్పిరెంట్స్కి అయితే షేర్ చేయండి. ఎక్కువ మందికి షేర్ చేసినట్టయితే వారు వారి యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. అండ్ మనకు కూడా అక్యురేట్ కట్ ఆఫ్ గురించి క్లారిటీ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.